హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani reddy, Vani reddy recipes స్వాగతం. ఈరోజు మన వీడియోలో recipe summer special banana milkshake. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు నాతో పాటు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఆలస్యం లేకుండా కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్నపాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 10 బాదం వేసుకొని తగినన్ని నీళ్ళని పోసి అరగంట పాటు నాననివ్వాలి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 6 టేబుల్ స్పూన్ల సబ్జా గింజలను వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసి సబ్జా గింజలను 10 నుండి 15 నిమిషాల పాటు నాననివ్వాలి. తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న బాదం పైనున్న తొక్కను తీసేసుకోవాలి. ఇప్పుడు బాదం తొక్కను తీసుకున్న తర్వాత సన్నగా తరిగి లేదా తురిమి పక్కనుంచండి. పెద్ద అరటి పండ్లు 3 తీసుకోవాలి. బాగా పండిన అరటి పండ్లను మాత్రమే తీసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న అరటిపండు ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులో కాచి చల్లార్చిన పాలు ఫ్రిడ్జ్లో ఒక గంట ముందుంచి చల్లార్చిన తర్వాత కప్పున్నర పోసుకోవాలి. ఇప్పుడు తగినంత పంచదార, 6 కాజు ముక్కలు, 4 ఇలాచీలను వేసుకొని మెత్తగా బరకగా లేకుండా మిక్సీ పట్టుకోవాలి. మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్క నుంచి ఇప్పుడు మరొక అరటి పండును చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం కట్ చేసుకున్న అరటిపండు ముక్కల్ని పక్క నుంచి మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందే నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన అరటిపండు ముక్కల్ని కూడా వేసుకొని దాంతోపాటు ముందుగానే నానబెట్టి కట్ చేసి పెట్టుకున్న బాదం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న బనానా మిశ్రమాన్ని వేసుకోండి. ఈ మిశ్రమం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మీరు మరింత చల్లదనం కావాలనుకుంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా సింపుల్గా హెల్తీగా తీసుకోవచ్చు. ఒక్కసారి మీరు ఈ స్టైల్లో బనానా మిల్క్ షేక్ చేసుకొని తాగి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాదు, దీన్ని తాగడం వల్ల ఎండవేడిమి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. డీహైడ్రేషన్, నీరసం దరిచేరకుండా రోజంతా యాక్టివ్గా కూడా ఉంటారు. పైగా మరి మీరు దీన్ని చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేసి మీ ఇంట్లో అందరి రెసిపీని హెల్తీగా అండ్ టేస్టీగా ఈ సమ్మర్లో ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గుర్తు మీద క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక కొత్త వంటకంతో తిరిగి కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you friends, thanks for watching.